అయ్యో పారిపోండి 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 పారిపోండిరా, అమ్మో అయ్యో పారిపోండిరా పారిపోండి. అక్కడ ఇరాక్ కూడా బాంబులు వేశాడట. ఏంటి సార్ అక్కడ బాంబులు దడదడ దడదడ పేలిపోతున్నాయి. అయ్యో అవతలంత గందరగోళం జరిగిపోతుంటే ఇంత తాపీగా హ్యాపీగా ఉన్నావంటే బాబు?
ఎక్కడో ఇరాక్ లో బాంబు పడితే ఇక్కడ మన గేరు బాక్సు పగిలిపోతుందా?
కాదు బాబు, అవేవో మిసైల్స్ అంట. టకటక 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 వదిలేస్తున్నారు. రాజమండ్రి చూసి వదిలితే రాజమండ్రి అవుట్, కాకినాడ చూసి వదిలితే కాకినాడ అవుట్, విశాఖపట్నం చూసి వదిలితే విశాఖపట్నం అవుట్, మనమంతా అవుట్ బాబు.
నాది వీరమరణమే గాని నీలాగా నీచ మరణం కాదులే.
అంటే నాది కుక్క చావన్నమాట, డాగ్ డెత్.
ఒకవేళ బాంబు ఇక్కడ కూడా పడితే నా ఫిగర్ ఏమైనా అవుతుందా?
లెఫ్ట్ లెగ్ వెళ్లి అరేబియా మహాసముద్రంలో, రైట్ లెగ్ బంగాళాఖాతంలో పడుతుంది.
మరి బాడీయో?
నీ ఒళ్ళో పడుతుంది.
Thanks మహానుభావులు, చివరికి డెడ్ బాడీ అయినా నాకు వదిలేస్తున్నారు. ఆహా
బాబు, యుద్ధం మన దేశంలో కూడా వస్తుందా బాబు?
వస్తే నీకూడేదేమిటి బొచ్చ? మేడలో ఉన్నవాడు భయపడాలి గాని నీడలేని నీకేమిటి భయం? హ్యాపీగా బ్రతుకు.
దండాలు బాబు.
ఏంటో సార్, వాడికున్న హ్యాపీనెస్ మనకు లేదు. మాకు లేదు సార్, మీకేంటి సార్ ఎంచక్క హ్యాపీ.
మావో, బాంబు ఎప్పుడేస్తారో తెలీదు.
ఏంటి?
ఈ లోపు ఒక్కసారి
ఒక్కసారి
ఒకసారి
నీ బండెక్కి నువ్వు ఉండహే, నీ బండెక్కి బీచ్కు షికారుకు వెళ్ళాలనిపిస్తుంది.
ఆ బండెక్కి
షికారా? ఇప్పుడు బాగోదు, సాయంత్రం రా తీసుకువెళ్తా.
Thank you.
Sir, ఎలికల మందు ఎక్కడ దొరుకుతుంది సార్?
ఎదుటి కొట్లోనే.
నన్ను చంపించే పదార్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకున్నాడన్నమాట. అయ్యో నువ్వు అవుట్ రా.
బేబీ బేబీ, కలలు కంటున్నావా బేబీ? వయసొచ్చిన పిల్లకు పెళ్లి చెయ్యాలన్న ఆలోచన నాకు రాకపోవటం తండ్రిగా నా తప్పేనమ్మా. So so
అందుకేనమ్మా నీకు అద్భుతమైన సంబంధం చూసి పెట్టారు. బాబు Manoj.
Hi.
come on come on Manoj, come on. Well, is Mister Manoj America నుంచి ఉదయమే ఇండియాలో కాలు పెట్టాడు. జస్ట్ నీకో.
యా.
అమెరికాలో బోల్డంత ఆస్తుందట.
ఇండియాలో తరగనంత అంతస్తుంది.
కుర్రాడు అమెరికా చదువు చదువుకుంటున్నాడట.
ఓకే ఓకే, మిగతా విషయాలు మీరిద్దరు మాట్లాడుకోండి. Okay, best of luck. Come on come on.
How do you do?
Fine.
Shall I kiss you?
Shut up.
Oh, భయపడుతున్నావా? ఇది అమెరికన్ కల్చర్.
పెళ్ళాం కాని దాన్ని ముద్దు పెట్టుకోవాలని చూస్తే చెప్పు తీసుకుని కొట్టడం Indian culture.
You naughty girl, మనిద్దరికి మ్యారేజ్ కాబోతుంది కదా. Let's dance and kiss. Come on I say. Oh!
What is this uncle?
నీకంటే ముందు అది ఇంకొకడిని లవ్ ఆడింది బాబు. ఉన్న నిజం చెప్తున్నాను కదా.
Oh I see. ఆ గైతో నేను గేమ్ ఆడుకుంటా.
హలో, ఏమిటా న్యూసెన్స్? అటు తప్పుకోండి. మర్యాదగా చెప్తే అర్థం కదా మీకు? అటు తప్పుకోండి.
శ్రీకాంత్!
నో నో, ఏయ్ ఏయ్, నువ్వు డాక్టర్వి కాదు, నరరూప రాక్షసుడివి. నా ఒంటి మీద చెయ్యేస్తే నీ బాడీని ఇండియా బార్డర్ అవతల పడేలా చేస్తాను. రేయ్ ఏయ్ చెల్, ఏయ్ ఏయ్, నన్ను వదలండి, నన్ను వదలండి.
అంకుల్, అంకుల్,
వాణ్ణి
మీరు రండి సార్. పోలీసులు పిలవండి, నేను అరెస్ట్ చేస్తాను.
రమ్మన్రా. దేశభక్తుడి చేతికి సంకెళ్ళు వేయగల దమ్మున్న పోలీసు వాడెవడో రమ్మన్రా.
ఇలా రండి. అది కాదయ్యా వాడు. అతను అలా ఎందుకు రెచ్చిపోతున్నాడో మనకందరికీ తెలుసు. Please don't irritate him. మీరు రండి. ఆవేశపడకండి ప్లీజ్, నా మాట వినండి.
ఆవేశం కాదు బాబు, ఈ హాస్పిటల్ గోడలు చూస్తే నాకు నిజం నీళ్లు గుర్తుకొస్తాయి. తప్పు చేసిన వాడిని ఇండియా బార్డర్ దాటించే వీరజవానుగా ఉన్న నేను గర్భవతిగా ఉన్న నా భార్యను చూసుకోవడానికి విశాఖపట్నం వచ్చాను. అర్రే లక్ష్మి, నువ్వు ఇప్పుడు ఈ బరువులు పోయి కూడా తెలుసా?
భలేవారండి. ఆరు నెలల తర్వాత మీరు ఇంటికొస్తే పచ్చడి మెతుకులు పెట్టమంటారా? మీకు వంట చేద్దామని.
నవ్వుతూ నువ్వు మాట్లాడే తీపి మాటలు వింటుంటే పచ్చడి మెతుకులైనా గొడ్డుకారమైనా ఒకటే నోయ్.
చాలే ఊరుకోండి. మీలాంటి మిలిటరీ వాళ్ళని చేసుకోవడం నాది తప్పు. పండక్కి పబ్బానికి వచ్చే మొగుడు ఒక మొగుడేనా?
తప్పు లక్ష్మి, అలా మాట్లాడు. ఎనభై నాలుగు కోట్ల మంది భారతీయులు గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోతున్నారంటే కొన్ని లక్షల మంది జవాన్లు నిద్రపోకుండా సరిహద్దుల్లో కాపలా కాస్తున్నందువల్లే.
సరదాగా అన్నానండి.
ఇదే మాట ఇంకెవరైనా అనుంటే ఇండియా బార్డర్ దాటేదాకా కొట్టుండేవాడిని. లక్ష్మి, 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 పద డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
బెడ్ అడ్డం తిరిగినట్టుంది, వెంటనే ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ కావాల్సిన బ్లడ్, డబ్బులు, మందులు మా సిస్టర్స్ ఇస్తారు. వెంటనే ఏర్పాటు చేసుకోండి.
అలాగే డాక్టర్.
డాక్టర్, మీ వైఫ్ లైన్లో ఉన్నారు.
ఓకే. హలో, ఏమిటి సంత? వాట్, కొంపతీసి కడుపులో కత్తి వదిలేసి కుట్టేశారా? నువ్వేం కంగారు పడకు, నేను వెంటనే బయలుదేరొస్తున్నాను. లేకపోతే మన హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది.
ఏమండి, ఇదిగో మందులు, బ్లడ్ బాటిల్, త్వరగా ఆపరేషన్ ఏర్పాటు చేయించండి.
డాక్టర్ గారు బయటికి వెళ్ళారు, అక్కడ పెట్టండి.
ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో పేషెంట్ వదిలి ఎలా వెళ్ళారు?
ఇద్దరు పెళ్ళాలకు మొగుళ్ళలాగా రెండు హాస్పిటల్స్ డాక్టర్ అండి ఆయన. గవర్నమెంట్ జీతం కోసం ఇక్కడ, సొంత ఆదాయం కోసం ఆ ప్రైవేట్ హాస్పిటల్ను.
అయితే ఇంకో డాక్టర్ని అటెండ్ అవ్వమని చెప్పండి సార్, ప్లీజ్.
ఒక డాక్టర్ అటెండ్ అయిన కేసుకి ఇంకో డాక్టర్ రారండి, వచ్చే వరకు ఆగండి.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
ఇంకా నేను బ్రతకనండి.
లక్ష్మి, ప్లీజ్ అలా మాట్లాడకు లక్ష్మి. నేను వెళ్ళి వేరే డాక్టర్ని తీసుకొస్తాను. డాక్టర్, డాక్టర్, నా భార్య కడుపులో బిడ్డ అడ్డం తిరిగి మృత్యుతో పోరాడుతుంది. ఒకసారి వచ్చోండి డాక్టర్.
సారీ, వేరే పేషెంట్ సీరియస్ గా ఉంది, అటెండ్ అవ్వాలి.
డాక్టర్, డాక్టర్,
ఆ ప్రెగ్నెంట్ లేడీ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది, త్వరగా రండి డాక్టర్.
కమాన్ పద.
మానవతా దృక్పథంతో ఆలోచించండి ప్లీజ్. మీరేనే రండి డాక్టర్, రండి.
వెళదాం పదండి.
సిస్టర్, నా భార్య లక్ష్మి.
ఆపరేషన్ తీసుకెళ్ళారు.
Oh thank God. Doctor hurry up. Doctor, నా భార్య.
సారీ మిస్టర్, మీ భార్య చనిపోయింది. డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేశారు.
లక్ష్మి, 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 నువ్వు బ్రతికి ఉన్నావు. డాక్టర్, నా భార్య బ్రతికి ఉంది. డాక్టర్, లక్ష్మి, నా భార్య బ్రతికే ఉంది. డాక్టర్, సిస్టర్, సిస్టర్, నా భార్య బ్రతికే ఉంది. వెంటనే డాక్టర్ పిలవండి. నిజం సిస్టర్, నా మాట మీద నమ్మకం లేకపోతే వచ్చి చూడండి. రండి సిస్టర్, తొందరగా వచ్చి చూడండి. రండి, చూడండి సిస్టర్, నా భార్య బ్రతికే ఉంది, చూడండి.
మిస్టర్, మీరు అర్జెంటుగా ఇంజెక్షన్ తీసుకురండి. డాక్టర్, ఆ మిలిటరీ అతని వైఫ్ బతికే ఉంది.
What? Come on. My God, అతను అసలే మిలిటరీ మనిషి. బ్రతికున్న మనిషిని మార్చురీలోకి పంపానని కేసు పెడితే నా లైఫ్ ట్రబుల్లో పడిపోతుంది. చరిత్రలో మర్చిపోలేని భయంకరమైన డాక్టర్గా నా మీద ముద్ర పడిపోతుంది. అందుకే ఈ నిజం ఇక్కడే అంతమైపోవాలి.
డాక్టర్, ఇదిగో ఇంజెక్షన్. నా భార్యను బ్రతికించండి, బ్రతికించండి డాక్టర్.
నీకు బుద్ధి లేకపోతే మాకు బుద్ధి లేదనుకున్నావా? చచ్చిన శవానికి ప్రాణం పోసే డాక్టర్ ఇంకా పుట్టలేదు.
లక్ష్మి, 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 లక్ష్మి.
He's dead.
ఈ నిజం బయటకు వస్తే న్యాయస్థానం నిన్ను ఉరితీస్తుందన్న భయంతో నా భార్యను చంపావు.
నోర్మై, నువ్వేమన్నా మెంటలా?
Yes, I'm a mental, I'm a mental bastard. Hey! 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 ఇలాంటి వాళ్ళు
వద్దు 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 వద్దు.
ఒక మిలిటరీ వాడి భార్యకు పురుడు పోయలేని డాక్టర్లందరూ కలిసి ఆ దుర్మార్గుడైన డాక్టర్కు ప్రాణం పోశారు. డాక్టర్ని హత్య చేయబోయిన నేరానికి నేను మూడు సంవత్సరాలు శిక్షను అనుభవించి నేను ప్రాణం కంటే మిన్నగా చూసుకునే మిలిటరీ యూనిఫామ్కి దూరం అయ్యాను. ఆ రోజు నుంచి ఒంటరి వాడినయ్యాను.
లేదంకుల్, మీరు ఒంటరి వారు కాదు, మీకు మేమిద్దరం ఉన్నాం.
అవునమ్మా, ఎందుకు బ్రతుకుతున్నానో తెలియని నాకు శ్రీకాంత్ పరిచయం అయ్యాడు. ఇప్పుడు నువ్వు పరిచయం అయ్యావు. బ్రతుకుతానమ్మా. ఈ రోజు నుంచి మీ ప్రేమకు రక్షకుడిగా బ్రతుకుతాను. ధైర్యంగా ఉండండి. ఈ ప్రపంచం అంతా ప్రేమమయం చేసుకోండి. What is this? What are you doing? Hey, what is this?
హిమాలయ పర్వతాలు ఎక్కి దిగి, కాశ్మీరు లోయల్లో దొర్లి దొర్లి రాయిలా మారిన శరీరం రాయిది. నీ వల్ల కాదా?
షటప్! ఇష్టం వచ్చినట్లు రోడ్ల మీద రౌడీజం చేద్దాం అనుకున్నావా? షాపులు పగల కొడితే ఎవడిస్తా డబ్బు? దొమ్మిలో ఎందుకు పాల్గొన్నా?
దుమ్మియ రమ్ము తాగావా? నలుగురు గూండాలు కలిసి ఒక అమాయకుణ్ణి హత్య చెయ్యాలని చూస్తున్నప్పుడు అడ్డుపడితే దాని పేరు దుమ్మియ. భారత శిక్షాస్మృతిలో ఏ పేజీ కింద రాసింది, ఏ సెక్షన్ కింద రాసింది దాని పేరు దుమ్మి అని?
Four forty one. ఇతన్ని దండిచైనా సరే ఆ నేరాన్ని చేశానని ఒప్పించి సంతకం పెట్టించు.
శభాష్! ఒక అంధురాలిని మానభంగం చేసిన ఫోర్ ఫార్టీ వన్ న్యాయాన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో పెట్టి ధర్మం కోసం పోరాడి ఒక మిలిటరీ వాణ్ణి కొడుతున్నాడు. భారతమాత, నీకు నా జోహార్.
ఆపండి ఇన్స్పెక్టర్ గారు, ఇదిగో బెయిల్ పేపర్స్, ఆయన విడుదల చేయండి.
అమ్మా, నువ్వు వైజయంతివి కదూ? నేనమ్మా, చిన్నప్పుడు అన్నయ్య అని పిలిచేదానివి.
సారీ, గుర్తు రావడం లేదండి.
నువ్వు మాత్రం నాకు గుర్తున్నావమ్మా. ఎన్ని సంవత్సరాల తర్వాత కనిపించావు. ఈసారి తప్పకుండా నీతో రాఖీ కట్టించుకోవాలి. అవును, అతను నీకెలా తెలుసు?
ఆయన లేకపోతే మేమిద్దరం ఈ పాటికి శవాలై ఉండేవాళ్ళం.
My God. Four forty one ఆయన కట్లోడిది. నిజంగా నాకు తెలియదమ్మా, కొంచెం స్పీడ్గా మాట్లాడితే ఆరగెంట్ ఫీల్ అనుకున్నాను. సారీ అండి. ఈయన బెయిల్ అక్కర్లేదమ్మా, నువ్వు చెప్పాక అసలు కేసే లేదు. ఛార్జ్షీట్ చించి పారేస్తాను.
ఈ ఛార్జ్ షీట్ చించితే చాలదు, ఫోర్ ఫార్టీ వన్ మీద ఛార్జ్ షీట్ పెట్టి మీ నిజాయితీ నిరూపించుకోండి.
With immediate effect. Four forty one, you are suspended.